నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సెప్టెంబర్ రేపు 1వ తేదీ నుంచి కొత్త రూల్ అమల్లోకి రానుంది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులందరూ ఈ యొక్క రూల్ను పాటించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని అన్ని రోడ్లపైన ట్రక్ డ్రైవింగ్ పరిమితులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విధించింది. కువైట్లోని అన్ని రహదారులు ఏవైతే ఉన్నాయో ఆ రహదారులపైన ట్రక్కు డ్రైవింగ్ చేసే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిమితంగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి దీనికి సంబంధించి అధికారిక షెడ్యూల్ను కూడా ప్రకటించిందనమాట. కువైట్లో ట్రాఫిక్ రద్దీని తగ్గించడం మరియు రోడ్డు భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుని ఈ నిబంధనలను అమల్లోకి తీసుకువచ్చామని చెప్పేసి సెప్టెంబర్ 1, 2025 నుంచి జూన్ 14, 2026 వరకు ట్రక్కులు ఈ సమయాలలో నడపడం నిషేధించబడింది. అంటే ఉదయం పూట మనం చూసుకుంటే ఉదయం 6:30 నుంచి 9 గంటల వరకు కువైట్లోని రోడ్లపైన అన్ని రోడ్లపైన ట్రక్కులను నడపడం నిషేధించబడింది. కువైట్లోని ట్రక్కు డ్రైవర్ అన్నలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని, అలాగే మధ్యాహ్నం పూట 12:30 నుంచి 3:30 వరకు మనం చూసుకుంటే ఈ యొక్క ట్రక్కులను రహదారులపైన లారీలు ఏవైతే ఉన్నాయో అన్ని రోడ్లపైన నిషేధం విధించడం జరిగింది. ఈ సమయాలలో కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరు లారీలు కానీ ట్రక్కులు కానీ రోడ్లపైన నడపద్దండి. ఎందుకంటే ఉదయం 6:30 నుంచి 9 గంటల మధ్య స్కూల్స్కి కానీ లేకపోతే చాలామంది ఉద్యోగాలకు వెళతారు. మధ్యాహ్నం 12:30 నుంచి 3:30 వరకు మనం చూసుకుంటే స్కూల్స్ వదలడం కానీ లేకపోతే చాలామంది ఉద్యోగాలు ముగించుకొని ఇంటికి వెళుతూ ఉంటారు. అలాగే జూన్ 15, 2026 నుంచి ఆగస్టు 31, 2026 వరకు ఈ యొక్క పరిమితులు ఏవైతే ఉన్నాయో సాయంత్రం వేళల్లో మాత్రమే వర్తిస్తాయి. మధ్యాహ్నం 12:30 నుంచి సాయంత్రం 3:30 గంటల వరకు జూన్ 15, 2026 నుంచి ఆగస్టు 31, 2026 వరకు వర్తిస్తాయని చెప్పేసి ఉదయం పూట అప్పుడు పరిమితులు నిషేధం ఎత్తివేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఉల్లంఘనలను నివారించడానికి మరియు రద్దీ సమయంలో ట్రాఫిక్ కదలికలను సజావుగా ఉండేలా డ్రైవర్లు మరియు రవాణా సంస్థలు షెడ్యూల్ను పాటించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.